హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. లయని పెళ్లి చేసుకోవాలనుకోని ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నాక ఎందుకు బ్రేకప్ చెప్పాడు? ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ప్రేమ ఎప్పుడు ఎవరిలో కలుగుతుందో ఎవరికీ తెలియదు. ఒకే రంగంలో పనిచేస్తున్న వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలు చాలానే ఉన్నాయి. అయితే ప్రేమించి దానిని పెళ్లిపీటల దాకా తీసుకొచ్చిన వారు కొందరైతే, మధ్యలోనే బ్రేకప్ అయిన వారు ఇంకొందరు. నువ్వే కావాలి చిత్రంలో పరిచయమైన సాయి కిరణ్ అలాగే పలు సినిమాల్లో హీరోగా నటించి ఇప్పుడు సీరియల్లో కూడా బిజీగా గడుపుతున్నాడు. అయితే ఆయనకు కూడా ఒక లవ్ స్టోరీ ఉందట. అది కూడా ఎవరితోనో తెలుసా? సీనియర్ నటి అయిన లయతోనట. వీరిద్దరు కలిసి ప్రేమించు అనే సినిమాలో నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో లయ, సాయి కిరణ్ ఇద్దరు ప్రేమించుకున్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని మ్యాగజైన్స్ లో గ్యాసిప్స్ వచ్చాయి. కానీ దీనిపై ఇద్దరు కూడా స్పందించలేదు. అయితే ఇన్నాళ్లకు సాయి కిరణ్ ఒక మీడియా సోదరుడితో మాట్లాడుతూ, లయ నేను ప్రేమిస్తే సినిమా సక్సెస్ అయ్యిందని, మా ఇద్దరి మధ్య కెమిస్ట్రీ, నటన ప్రజలు కూడా మెచ్చుకున్నారని సాయి కిరణ్ గారు గుర్తు చేసుకున్నారు. అటు లయ తన పక్కన చూడముచ్చటగా ఉండటంతో మేమిద్దరం ఒకటైతే బాగుంటుందని మా ఇంట్లో వాళ్ళు భావించారు. ఫ్యామిలీ మెంబర్స్ స్వయంగా లయను పెళ్లి చేసుకోమని చెప్పడంతో తను కూడా ఓకే చెప్పిందని చెప్పడంతో ఒప్పుకున్నాను. కానీ మా ఇద్దరి జాతకాలు కలవలేకపోవడంతో మా పెళ్లి పట్టాలు ఎక్కలేకపోయిందని చెప్పుకొచ్చారు సాయి కిరణ్ గారు. తనతో పాటు ఇంట్లో వాళ్ళు కూడా జాతకాలు విశ్వసిస్తారని, అందుకే మరో మాట లేకుండా లయను పెళ్లి చేసుకోలేదని ఆయన వెల్లడించారు. ప్రస్తుతం సాయి కిరణ్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే జాతకాలు నమ్మి లయను మిస్ చేసుకున్నారని కొంతమంది నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.